Karimnagar జిల్లాలో రేకుర్తి, శంకరపట్నం, జాగిరిపల్లి తదితర ప్రాంతాల్లో కొనసాగుతున్న సమ్మక్క సారలమ్మ అమ్మవారిని మంత్రి పొన్నం ప్రభాకర్ దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారికి నిలువెత్తు బంగారం సమర్పించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అందరికీ సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఇక రాష్ట్రంలో సమృద్ధి వర్షాలతో పాడి పంటలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ప్రజాపాలన ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాలు విజయవంతంగా ముందుకు పోవాలని అమ్మవారిని వేడుకున్నారు.
సమ్మక్క సారలమ్మ వేడుకల్లో ఆ అమ్మవార్ల వనదేవతల ఆశీర్వచనం తీసుకొని అందరూ బాగుండాలి, సర్వేజన సుఖినోభవ, సమృద్ధిగా వర్షాలు పడి పాడి పంటలతోటి ఆయురారోగ్యాలతోటి ఉండాలని ఆ అమ్మవార్లను ప్రార్థిస్తూ అందరికీ కూడా సమ్మక్క సారలమ్మ శుభాకాంక్షలు. రాష్ట్ర మంత్రిగా తెలంగాణ ప్రభుత్వం పక్షాన కూడా ఈ ప్రాంత ప్రజలందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా పేదల దాకా చేరాలని, ప్రభుత్వం తీసుకుంటున్న కార్యక్రమాలన్నీ విజయవంతమై ప్రతి లబ్ధిదారుడికి చేరే విధంగా ఆ అమ్మవార్లు ఆశీర్వచనం ఇవ్వాలని కోరుకుంటూ, తప్పకుండా పేదల కోసం జరుగుతున్న అనేక కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ దిగ్విజయంగా నిరంతరంగా కొనసాగాలని సందర్భంగా అమ్మవారిని ప్రార్థిస్తున్నాం.